ఇంతమంది డైరెక్టర్లు ఇన్పుట్ తీసుకుంటున్నారు స్పీచ్కి ఏం జరిగింది అనిల్ గారు ఏం చెప్పారు చెవిలో మాకు చెప్పాలి ఇప్పుడు అనిల్ గారు చెవిలో ఏం చెప్పారు మేం నమ్మం మేము చెప్పాలి ఇప్పుడు సినిమాలో మదర్ క్యారెక్టర్ ఎవరు చేశారు విశ్రవుడికి వేదవతికి ఎన్ని లవ్ సీన్స్ ఉన్నాయి చెప్పాలి ఆన్సర్ మైక్ లో చెప్పండి సార్ మీరు సినిమా కదా కౌశిక్ గారు అందరికి నమస్కారం అండి నేనైతే హెల్ప్ చేయను ఆన్సర్లు మీరే చెప్పాలి ఆన్సర్ కదా నీకు నేను నిన్న చూసినా అండి సినిమా డెఫినెట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బిగ్గెస్ట్ స్కామ్ ఇది లేదు లేదు డెఫినెట్గా థియేటర్ చూడాల్సిన సినిమా అండి డెఫినెట్గా మీరు థియేటర్ సీరియస్గానే సో మీరు అందరూ ఇది థియేటర్లో మిస్ మిస్ కాకుండా అందరూ థియేటర్లో చూడండి ఎంజాయ్ చేయండి సాయి గారికి కంగ్రాట్స్ ముందు షైన్ సాహు గారు ఇట్లా ఇట్లాంటి సినిమాలు ఇంకా మరిన్ని చేయాలని